అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను మీ రాధిక. Welcome to Kommasani presents. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. పండగ రోజు చాలా టేస్టీ అయినటువంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. దానికోసం ముందు రోజు రాత్రి పెసర్లు, కాస్తంత మినపగుళ్ళు, కొంచెం బియ్యం నానబెట్టుకోవాలి. నేనైతే పెసర్లు బియ్యాన్ని కలిపి నానబెట్టుకున్నాను. ఒక గుప్పెడు బియ్యం అయితే సరిపోతుంది, ఒక 2 గుప్పెళ్ళ మినపప్పు అయితే సరిపోతుంది. ముందుగా ఇవన్నిటిని బాగా శుభ్రంగా వాష్ చేసేసుకొని మిక్సీ జార్లోకి ఎన్ని పడితే అన్ని వేసేసుకోవాలి. తర్వాత ఒక ఇంచు అల్లం ముక్కను సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు కూడా వేసుకొని వాటర్ని యాడ్ చేయకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు వేస్తే కొంచెం వాటరిష్ అవుతుంది, అది సరిపోతుంది. బరక బరకగానే వేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. గ్రైండ్ చేసుకున్న దాన్ని మొత్తం ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు మిగిలిపోయినటువంటి మినప్పప్పు కానీ పెసరపప్పు కానీ తీసుకొని కాస్తంత ఉప్పును యాడ్ చేసి మరొకసారి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న పెనాన్ని పెట్టుకొని ఒక గుప్పెడు ధనియాలు, ఒక 20 వరకు మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 3 ఎండుమిరపకాయలను వేసుకొని లైట్గా వేయించుకోవాలి. వీటిని కాస్త చల్లార్చుకొని బరకగా గ్రైండ్ చేసుకొని ఆ పౌడర్ని కూడా పిండిలోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయని కూడా వేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఈ వేసుకున్న వాటిని అన్నిటిని కూడా పిండితో బాగా పైకి కిందికి బాగా కలుపుకోవాలి. పెసర్లకు బదులు పెసరపప్పు కానీ బద్ద పెసరపప్పు కానీ యూస్ చేసుకోవచ్చు, ఏదైనా బాగానే ఉంటుంది. కలుపుకున్న తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకోవాలి. సంక్రాంతి అంటేనే ముగ్గులు. నేను ఆల్రెడీ పెయింట్తో ముగ్గు వేసుకున్నాను, దాని మీద కొంచెం ఫ్లవర్ తోటి డెకరేషన్ చేస్తున్నాము. ముందు వాకిలి బాగుంటే ఆటోమేటిక్గా ఇంటికి అందం వచ్చేస్తుంది. ఈ ఆయిల్ కాగేలోపుకు ఈ డెకరేషన్ కూడా అయిపోతుంది. ఇప్పుడు వీటిని గారెలాగా వేసేసుకోవాలి. కవర్ హ్యాండ్తో వేసుకోవచ్చు, లేకపోతే కవర్ మీద వాటర్ అప్లై చేసేసి అలా అయినా వేసుకోవచ్చు. నార్మల్ గారెలు మనం ఎలా వేసుకుంటామో అలా వేసుకోవడమే. ఎక్కడ కూడా మనం దీంట్లో వాటర్ అనేది మాత్రం యాడ్ చేయలేదు. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, నములుతూ ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు పండక్కి కాకపోయినా మీరు మామూలుగా అయినా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి టేస్ట్ చేశారు అంటే మీరు వదిలిపెట్టరు, అంత బాగుంటాయి. వీటిని టొమాటో చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, లేదంటే పెరుగుతో కానీ, ఎలా పిల్లలకైతే సాస్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. మరొకసారి మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.